హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో రోడ్డు సైడ్ బండి మీద వేసే కరకరలాడే మిల్ మేకర్ పకోడీ తినే కొద్దీ ఇంకా తినాలనిపించేంత గొప్ప రుచిగా ఉంటుందండి. రోజు కాకపోయినా అప్పుడప్పుడైనా ఇలా డిఫరెంట్గా పిల్లలకి స్నాక్స్ చేసి పెట్టండి, వాళ్ళు కూడా లొట్టలేసుకుంటూ తింటారు. మరి ఇంకెందుకండి ఆలస్యం, రండి వెళ్ళి మిల్ మేకర్ పకోడీ వేసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని పావు లీటర్ నీళ్లు పోసి మరిగించుకుందాం. నీళ్ళు ఇలా మరుగుతున్నాయి కదా, ఇప్పుడు 100 గ్రాముల మిల్ మేకర్ని ఇందులో వేసుకుందాం. ఇప్పుడు ఈ మిల్ మేకర్ని ఒక నిమిషం పాటు ఉంచి చన్నీళ్ళల్లో వేసుకుందాం. ఒక నిమిషం అయిపోయిందండి. ఇప్పుడు వీటిని వేడి నీళ్ళలో నుంచి తీసి చన్నీళ్ళల్లో వేసుకుందాం. మనము ఇలా వేడి నీళ్ళలో వేయటం వల్ల ఈ మిల్ మేకర్లో ఉండే స్మెల్ పోతుందన్నమాట. అందుకోసమే మనం వేడి నీళ్ళల్లో వేసుకోవాలి, లేదంటే చన్నీళ్ళల్లో కూడా పిండుకోవచ్చు. ఆ స్మెల్ పోవటానికి ఇలా చేస్తాం కానీ వీటిని బాయిల్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ వాటర్ని అన్నీ పిండి వేరే ప్లేట్లోకి తీసుకుందాం. వాటర్ అంతా ఇలా పిండుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ గరం మసాలా, అర టీ స్పూన్ కారపొడి, 2 టేబుల్ స్పూన్లు శనగపిండి, టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకుందాం. వాటర్ అవసరం లేదండి, ఇందులో ఉన్న వాటరే సరిపోతుంది. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం. ఆయిల్ని ముందుగా బాగా వేడి చేసుకోవాలండి. ఆయిల్ మనకి ఇప్పుడు బాగా వేడైంది. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పకోడీ వేసుకుందాం. ఇలా వేసుకున్నాం కదా, ఒక నిమిషం పాటు కదల్చకుండా అలాగే వదిలేద్దాం. ఒక నిమిషం అయిపోయిందండి. ఇప్పుడు ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మన పకోడీ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. పకోడీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఒక 5-6 పచ్చిమిర్చి చీలికలు, ఒక 2 రెబ్బలు కరివేపాకు. ఇప్పుడు పకోడీని సపరేట్ ప్లేట్లోకి తీసుకుందాం. చూశారు కదా, చూసారు కదండి, వేడి వేడి మిల్ మేకర్ పకోడీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తా.